హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Samhita's creation. ఈరోజు ఈ వీడియోలో చూపించే రెసిపీ బొబ్బరి గారెలు అండి. ఈ బొబ్బరి గారెని ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. వీటిని బొబ్బర్లు లేదా అలసందలు అని కూడా అంటారు. నేను దీనికి 2 కప్పుల బొబ్బర్లను తీసుకొని 3 to 4 hours నానబెట్టుకోవాలండి. ఈ బొబ్బర్లని 3 to 4 hours నానబెట్టుకుంటే చక్కగా నానుతాయి, ఎక్కువ టైం తీసుకోవు. ఇలా ఈ నానబెట్టుకున్న బొబ్బర్లని చక్కగా మనం వాష్ చేసుకుని శుభ్రంగా మనకి రాళ్ళు లేకుండా అవి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం ఒక 75% వరకు మనము మెత్తగా మిక్సీ పట్టుకొని కొంచెం బొబ్బర్లు ఉంచుకొని మనం క్రిస్పీగా చూసారా, ఇలా క్రిస్పీగా మనకి మిక్సీ పట్టుకుంటే ఏంటంటే కచ్చా పచ్చగా ఇలా పప్పులు పప్పులుగా మిక్సీ పట్టుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లోకి 3 లేదా 4 పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే అల్లము, అలాగే ఆనియన్స్ మొత్తాన్ని వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి చక్కగా మొత్తాన్ని ఇలా కలిపి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి ఆయిల్ హీట్ ఎక్కేంత వరకు మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంటని. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి ఇలా మనం ఈ గారెలు అనేవి వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం గారెలు వేసుకున్న తర్వాతకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి గారెలు అనేవి చక్కగా లోపల వరకు ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే డీప్ ఫ్రై అవుతుంటే తినేటప్పుడు అంత టేస్ట్ అనిపించదు. చక్కగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒకసారి మనం ఇలా తిప్పి వేసుకోవాలండి. గారెలను ఒకసారి మనం ఇలా తిప్పి వేసుకోవాలి వేసుకున్న తర్వాతకి. సో ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే బొబ్బరి గారెలు అనేవి రెడీ అయిపోతాయి. చాలా తక్కువ టైం పడుతుంది వీటికి. సో అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ బొబ్బర్లలో పీచు పదార్థం, అలాగే ఫైబర్ కంటెంట్, అలాగే మనకి హెల్త్కి చాలా మంచిది ఇవి. సో దీన్ని మనం ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ, మార్నింగ్ టిఫిన్ టైంలో కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ తీసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే బొబ్బరి గారెలు రెడీ అయిపోతాయి. Thank you so much for watching. Please subscribe, share my channel. Thank you.